నేను మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కామాఖ్య అమ్మవారి temple అయితే వెళ్ళిన. ఇది అస్సాంలో ఉన్న గువాహతి అయితే కాదు, మన తెలంగాణలో ఉన్న మంచిర్యాల డిస్టిక్ Mandamarri మండలంలోనైతే temple ఉంది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అమ్మవారి temple కి రావాలని, ఫైనల్ గా ఈ రోజు అయితే వచ్చినాము. అమ్మవారికి వేయడానికి గాజులు కూడా మనకి ఇక్కడనే దొరుకుతాయి, ఇంటికా నుంచి తెచ్చుకొని వాళ్ళు ఇక్కడనైతే తీసుకోవచ్చు. ఫస్ట్ వినాయకుని temple కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇప్పుడు అమ్మవారి temple దగ్గరికి అయితే వచ్చినాము. ధ్వజస్తంభం దగ్గరనైతే దీపాలు ముట్టించి మొక్కుకొని అమ్మవారి temple లోపలికి అయితే వెళ్తున్నాం. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన temple అయితే చాలా బాగుంది. మీకు ఎంత మందికి మన Mandamarri లో కామాఖ్య అమ్మవారి temple ఉన్నదని తెలుసో కామెంట్ చేయండి. ఇంకెవరైనా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా ఉంది ఈ temple అయితే. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళాలి అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే. అస్సాంలో కామాఖ్య అమ్మవారి రూపం ఎట్లా దర్శనం ఇస్తుందో ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉన్నది. నేను ఈ temple లో బాగా గమనించింది ఏంటిదంటే ప్రతి ఒక్క temple లో మగవాళ్ళు ఉంటారు కదా పూజ చేయడానికి, కానీ ఈ temple లో మాత్రం ఆడవాళ్ళే పూజ చేస్తారు. మా దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఇంకా చుట్టుపక్కల ఏం టెంపుల్స్ ఉన్నాయి అనేది అయితే చూపిస్తా.